Hi friends, welcome to our channel. ఇక్కడైతే ఇప్పుడైతే బ్యాక్ కంప్లీట్ చేశాను, బూటీస్ అయితే వేస్తున్నాను. నిన్న నైట్ అయితే చెప్పాను కదా, నేను ఇక్కడ హ్యాండ్స్ అనేది కంప్లీట్ చేశాను. టోటల్గా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. బ్యాక్ నెక్ అయితే బాగుందండి, డిజైన్ కూడా కొత్త డిజైన్ కదా, ఎలా వస్తుందో అని చెప్పేసి అనుకున్నాను, కానీ నీట్గా అయితే వచ్చేసింది. బూటీస్ కూడా చూడండి, నేను ఇలా టూ కలర్స్ అయితే వేసాను. ఇక్కడ శారీ కలర్ ఇచ్చాను, అలాగే గోల్డ్ ఇచ్చాను, ఎందుకంటే సిల్వర్ కుందన్స్ పెట్టేసి సరిపోతుందని చెప్పేసి. ఇక్కడ మిషన్ పైన ఉండగానే కస్టమర్స్ అయితే ఫోన్ చేస్తూ ఉన్నారు, బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిందా అని చెప్పేసి. ఇలా ఉందండి ప్రస్తుతం అయితే నా పరిస్థితి. ఎప్పటికప్పుడు వర్క్ అనేది కొత్త కొత్త డిజైన్స్ అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్ని అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిజైన్ అయితే చూసండి ఎంత బాగుంది కదా. వీడియో ఎండింగ్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రేమ్ అనేది మనం సెంటర్ పొజిషన్కి తీసుకొని వద్దాం. నెక్స్ట్ వర్క్ అయితే పెట్టాలి, ఏ వర్క్ పెట్టాలి అనేది అయితే చూసేద్దాం, ఓకేనా. ఇన్ని ఆర్డర్స్ అయితే ఉన్నాయి, వీటిలో ఏది పెట్టాలి, ఏది అర్జెంట్ ఉందో అయితే చూసుకోవాలి. అన్నీ అయితే థ్రెడ్స్ తీసుకొచ్చాను, ఓకేనా. ఒక్కటైతే వీళ్ళది పెట్టేద్దాం, ఎందుకంటే డిజైన్ ఆల్రెడీ డిజైన్ ఉంది. వీళ్ళు శారీ ఇచ్చారు, ఇది సైజ్ బ్లౌజ్, ఎందుకంటే ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ కావాలి కాబట్టి వర్క్ వేస్తే స్టిచ్చింగ్ ఇది అవుతూ ఉంటుంది. డిజైన్ ఏం వెయ్యాలి అంటే దీనికైతే పదండి మిషన్ పైన పెట్టినాక చూసేద్దాం ఏ డిజైన్ వేయాలి అనేది. మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి, ఏ డిజైన్ వేస్తున్నా ఈ శారీకి అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ మిషన్ పైన అయితే మనకు పికాక్ డిజైన్ ఉంది కదా, ఇదైతే నేను నిన్న అంటే మీకు నిన్న వీడియో చేసి పెట్టాను కదా, ఆ వీడియోలో గురువారం రోజు నేను మెహందీ గ్రీన్ బ్లౌజ్ పైన బ్లూ కలర్ ఫ్లవర్స్ అంటే బ్లూ కలర్ వర్క్ అయితే చేశాను. అది కంప్లీట్ చేసిన తర్వాత ఈ పీకాక్ డిజైన్ అయితే హ్యాండ్స్ వేసేసాను అనమాట. హ్యాండ్స్ కంప్లీట్ చేసేస్తే మనకు మార్నింగ్ అయితే బ్యాక్ అండ్ ఫ్రంట్ పెట్టుకుంటే ఆఫ్టర్నూన్ వరకు ఇంచుమించు ఒక రెండు గంటల వరకు అయితే నాకు ఒక బ్లౌజ్ కంప్లీట్ అయిపోతుంది కదా అని ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. కాబట్టి నేను ఏంటంటే నైట్ అవర్స్లో హ్యాండ్స్ అన్నా లేదంటే బ్యాక్ అండ్ ఫ్రంట్ అన్నా ఏదన్నా ఒకటి సెట్ చేస్తూ ఉంటాను. దాదాపు అయితే నేను ఎక్కువ అయితే హ్యాండ్స్ అండి. ఫస్ట్ హ్యాండ్స్ వేసేస్తే మనకు బ్లౌజ్ పీస్లో క్లాత్ కూడా మనకు అడ్జస్ట్ అవుతుందన్నమాట. బ్యాక్ అండ్ ఫ్రంట్ ఎలా వేయాలి ఏంటనేది కూడా మనకు కొంచెం ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే హ్యాండ్స్ కొంతమంది ఆఫ్ హ్యాండ్స్ పెట్టుకుంటారు, కొంతమంది ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటారు. కాబట్టి మనం ఫస్ట్ ఎవరైనా సరే అండి వర్క్ చేసే వాళ్ళు నైంటీ పర్సెంట్ అయితే హ్యాండ్సే వేస్తారు. నాకు కూడా ఇప్పుడే కాదండి, నేను వర్క్ స్టార్ట్ చేసినప్పటి నుంచి, అంటే చిన్న మిషన్ పైన ఉషా ఫోర్ ఫిఫ్టీ పైన వర్క్ చేస్తుంటే కదా, అప్పటి నుంచి కూడా సరే అండి నేను ఫస్ట్ హ్యాండ్స్ వేస్తాను, దాని తర్వాత బ్యాక్ వేసేసి బూటీస్ వేసుకుంటాను. నెక్స్ట్ అనేది చూసుకొని క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది చూసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. అయితే మీకు ఈ వీడియో అనేది ఒకటి రోజు ఇన్ని బ్లౌజులు అయితే వేయలేదండి నేను. గురువారం రోజు పికాక్స్ అయితే పెట్టానని చెప్పేసి అన్నాను కదా. అయితే నెక్స్ట్ ఫ్రైడే రోజు ఆ పికాక్స్ అనేది బ్యాక్ అండ్ ఫ్రంట్ కంప్లీట్ చేసుకున్నాను. అలా ఆ రోజు నాగుల పంచమి ఉండే. ఇంకా ఫ్రైడే రోజు మనకేంటంటే మార్నింగ్ టైంలో పుట్ట దగ్గరికి వెళ్ళి రావడము, అలాగే ఇంట్లో పని అదైతే కొంచెం ఎక్కువగానే ఉంటుంది కదా. అదంతా కంప్లీట్ చేసుకొని నేను ఈవినింగ్ టైంలో వర్క్ పెట్టానమాట. అసలు గురువారం కాదండి, నాకు ఈ మధ్య ఏంటంటే ఈవినింగ్ టైంలోనే వర్క్ అయితే పెట్టడం అవుతుంది. నైట్ టెన్, లెవెన్, ట్వెల్వ్ అలా ఏ టైం అంటే ఇంచుమించు వర్క్ మిషన్ పైన ఉన్నది కొంచెం కంప్లీట్ అయిన దాకా ఉందామని, లేదంటే మనకు నిద్ర వచ్చేంత వరకు, మనకు ఓపిక ఉన్నంత వరకు వేస్తున్నాను. ఎందుకంటే సీజన్ కదా, అలా చేయాల్సి వస్తుంది, తప్పదు మనకైతే. అయితే ఇది గురువారం రోజు నైట్ వరకు, అలాగే ఫ్రైడే, సాటర్డే, సండే, మండే ఈ ఫోర్ ఫైవ్ డేస్లలో చేసిన వర్క్ మొత్తము చిన్న చిన్న క్లిప్స్ అనేది తీసి ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను. ఇది మొత్తం ఒకే రోజు చేసిన వర్క్ అయితే కాదండి. డిజైన్స్ మాత్రం కొత్త డిజైన్స్ కూడా ఉన్నాయి. ఆ పికాక్ డిజైన్ కూడా కొత్త డిజైనే. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వైలెట్ కలర్ బ్లౌజ్, ఇది కూడా లేటెస్ట్ డిజైన్ అండి. నేను రీసెంట్గా తీసుకొని వీళ్ళ బ్లౌజ్ పైన ఫస్ట్ టైం వేస్తున్నాను. ఇక్కడైతే హ్యాండ్స్ కంప్లీట్ చేశాను, బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా వేయలేదు, వేస్తాను, అది కూడా కంప్లీట్గా మీకు చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఫినిషింగ్ చేసి మీకు నెక్స్ట్ ఇంకొక వీడియోలో అయితే క్లియర్గా చూపించేస్తాను. అయితే కామెంట్లో నాకు ఒకరు అడుగుతున్నారు, మీ డిజైన్స్ ఎక్కడ తీసుకుంటారు, మీ డిజైన్స్ బాగున్నాయి, ఫినిషింగ్ బాగుంది అని చెప్పేసి డిజైన్స్ ఎక్కడ తీసుకుంటారు అని చెప్పేసి అడుగుతున్నారు. నేను నైంటీ పర్సెంట్ అయితే జేసీ క్రియేషన్స్ మ్యామ్ దగ్గరనే తీసుకుంటాను. ఎందుకంటే డిజైన్స్ అనేది మనకు టైం ఎక్కువగా ఉన్నా సరే ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. మనము టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను చిన్న మిషన్ మీద పైన వర్క్ చేసేటప్పుడు ఏంటంటే స్టార్టింగ్లో డిజైన్ ఎలా వస్తుంది అనేది కొంచెం టెన్షన్గా ఉంటుండే. ఈ మధ్య అస్సలు లేదు. కొంచెం టైం ఎక్కువగా ఉన్నా సరే కానీ ఫినిషింగ్ మాత్రం నీట్గా వస్తుంది అనేది ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట నాకు. ఫ్లవర్స్ కానీ ఇప్పుడు ఈ శారీలో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి, అయినా కానీ ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా వచ్చింది. మనం డిజైన్కి తగ్గట్టు బూటీస్ కూడా సెట్ చేస్తూ ఉంటాం కదా. ప్రతి ఒక్క డిజైన్కి ఒక్కటే రకం బూటీస్ అయితే వేయడం అయితే నాకు నచ్చదండి. కొంచెం డిజైన్ బట్టి బూటీస్ కూడా చేంజ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? ఇవన్నీ మీరు వీడియో అయితే ఎండింగ్ వరకు చూసేయండి, ఎలా ఉందనేది నాకు కూడా కామెంట్స్ చెప్పండి.
చూడండి, ఇక్కడైతే టోటల్గా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఇది చూపిస్తాను. ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ అండి. మనకు ఫ్లవర్స్ అయితే బాగున్నాయి. రెండు మోడల్స్ వచ్చేసాయి. ఒకటేమో ఇలా షేప్స్ వచ్చేసాయి, ఒకటి ఏంటంటే డబ్ల్యూ షేప్ లాగా ఉంటుందన్నమాట లీవ్స్. ఇదంతా మనకు దగ్గరకు వచ్చింది చూడండి ముడి కుట్టు. మీకు ఎంత దగ్గర నుంచి చూపిస్తున్నాను, అసలు వర్క్ అనేది మనకు అంటే గ్యాప్ లేకుండా ఉంది చూడండి. లీవ్స్ కానీ మనకి అలాగే సెంటర్లో ఈ ఫ్లవర్ కానీ. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్ అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ అని కాదు, టోటల్గా బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది చూసండి. ఇక్కడ మనకు లట్కన్స్ వేసాను.
అయితే మీకు హ్యాండ్స్ అయితే చూపించలేదు కదా. హ్యాండ్స్ ఏంటంటే ఈ డిజైన్లో మనకు రెండు మోడల్స్ అయితే ఉన్నాయండి. ఒకటి ఏంటంటే ఇక్కడ స్ట్రేట్ లైన్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ వస్తాయి. ఇంకొక మోడల్ ఏంటంటే ఇక్కడ కట్ వర్క్ వస్తుంది అనమాట. కట్ వర్క్ వచ్చేసి ఈ ఫ్లవర్స్ అనేది ఇప్పుడు ఒకటే లైన్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, రెండు లైన్స్ వస్తున్నాయి ఇదే ఫ్లవర్స్, కానీ రెండు లైన్స్ వచ్చేసి ఇక్కడ కట్ వర్క్ వచ్చేస్తుంది. అది ఒక మోడల్ ఉంది. బూటీస్ వచ్చేసి ఒక మోడల్ ఉంది. ఇంకొక మోడల్ ఏంటంటే మనకు లైన్స్ వచ్చేస్తున్నాయి అనమాట. లైన్స్ కూడా బాగున్నాయండి డిఫరెంట్గా. కాకపోతే ఈ కస్టమర్ ఏంటంటే ఆల్రెడీ మన దగ్గర లైన్స్ అయితే వేయించుకున్నారు, ఒక టూ త్రీ బ్లౌజెస్ లైన్స్వి వేయించుకున్నారు కాబట్టి దీనికి లైన్స్ వద్దని చెప్పారు. కానీ నేను ఈ డిజైన్లో వచ్చిన బూటీ అయితే వేయలేదు, ఇది వేరే డిజైన్ నుంచి తీసుకొని వేసాను చూడండి. చూడడానికి నాకు ఇది బాగా నచ్చింది. ఇది మాత్రం ఏంటంటే ఫ్లవర్లో చాలా దగ్గర కనిపించేసింది అనమాట. కాబట్టి నేను ఈ డిజైన్కి సెట్ అవుతుంది అని చెప్పేసి ఈ బూటీ అయితే వేసుకున్నాను. చూడండి, మీకు చూడడానికి ఎంత ఎలా కనిపిస్తుంది అనేది కూడా నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. మీకు రెండు ఒకేసారి చూపిస్తున్నాను. ఇది మనకు డిజైన్లో వచ్చింది కదా, దీనికి రిలేటెడ్గా ఉంది అని చెప్పేసి ఈ బూటీ అయితే వేసాను. ఓకేనా? మీకు టోటల్గా ఇప్పుడైతే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అవ్వాలి. మళ్ళీ స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా నేను ఇంకొక పిక్ అనేది యాడ్ చేస్తాను. అంటే ఈ వీడియోలో కాదు, చిన్న షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. ఈ డిజైన్ మీకు ఎలా ఉందనేది కూడా నా కామెంట్స్లో అయితే చెప్పండి. Thank you అండి. Thank you for watching. Okay, bye.